రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్కారం. Citrus marathon class, ఎస్, ఇండియాలోనే మొట్టమొదటి Citrus marathon class ఇది మనకు ఏప్రిల్ ఇరవై ఏడు హైదరాబాద్లో జరగబోతుంది. ఇందులో మనము బత్తాయి నిమ్మ పంటకు సంబంధించి పూర్తి శిక్షణ కార్యక్రమాన్ని జరపబోతున్నాము. ఈ శిక్షణా కార్యక్రమంలో మరీ ముఖ్యంగా Dr RSS పరిశోధనా క్షేత్రంలో మరియు ఫీల్డ్ విజిట్స్లో జరిగిన ఎన్నో అనుభవాలు, కేస్ స్టడీసు, వాటన్నిటినీ క్షేత్ర పరిశోధన గ్రంథం రూపంలో ప్రింటెడ్ మెటీరియలు ప్రతి రైతు సోదరుడికి అందచేయడం జరుగుతుంది. ఏకదాటిగా నాలుగు నుంచి ఐదు గంటలు బత్తాయి నిమ్మ అంటే సిట్రస్ జాతికి సంబంధించిన మొక్క పూర్తి చరిత్ర చెప్పబడుతుంది. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. Citrus marathon class ఏప్రిల్ ఇరవై ఏడు ఆదివారం జరగబోతుంది. ప్రతి ఒక్క నిమ్మ బత్తాయి రైతు సోదరుడు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కంపల్సరీ నేను పెడుతూ ఉంటాను. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.